సో ఎవరికి ఉండదు సంతోషంగా ఉండాలని, అందరికీ ఉంటుంది. కానీ అది ఊరికే రాదు. దానికోసం మనం కూడా ఏదో ఎంతో కొంత ప్రయత్నం చేయాలి. అది జనరల్గా కాకుండా స్పెసిఫిక్గా చేయాలి. ఇప్పుడు డాక్టర్ ఇచ్చే ప్రిస్క్రిప్షన్ లాగా ఇది వేసుకో, నెక్స్ట్ ఇది వేసుకో, నెక్స్ట్ ఈ ట్యాబ్లెట్ వేసుకో, ఓవరాల్గా హెల్త్ వస్తుంది. ఏదో ఒక ట్యాబ్లెట్ మింగుపో హెల్త్ వస్తుంటే రాదు కదా. అట్లా నేను ఆచరిస్తున్న ఒక చిన్న విషయం నాకు గుర్తొచ్చింది ఈరోజు మధ్యాహ్నం ఒక ఫ్రెండ్ ఫోన్ చేసినప్పుడు. అదేమిటంటే, ఇప్పుడు నేను బాలాజీ మాట్లాడుతున్నాం, కొన్ని రోజులుగా కలిసి ఉన్నాం. మనం ఎట్టి పరిస్థితుల్లో వేరే వ్యక్తిని మన చర్చలో తీసుకురావద్దు. మూడో వ్యక్తి ప్రస్తావన మన చర్చలో లేకుండా చూసుకోవాలి. ఒకవేళ తెచ్చినా ఆ వ్యక్తి గురించి ఆరోగ్యకరంగా చెప్పాలి తప్ప ఆ వ్యక్తి లేడు కాబట్టి నోటికొచ్చింది వాగకూడదు. హ్యూమన్ రిలేషన్స్ డ్యామేజ్ అవ్వడానికి కారణం ఇదే అతిపెద్దది. హఠాత్తుగా ఏదో రోజు వస్తుంది, ఆ రోజు నువ్వు చెప్పలే అంటాడు బాలాజీ, సస్తి ఇప్పుడు నేను నేను అట్లా అనలేదు, లేదు నేను మొత్తం రికార్డ్ చేసినాడు అనుకో, గుండె పగిలే. అందుకని మైండ్ని ఫస్ట్ ఫిక్స్ చేయాలి. ఒక మనిషి నీ సమక్షంలో ఉన్నా నీ పరోక్షంలో ఉన్నా ఆ వ్యక్తి పట్ల నీ వైఖరి సేమ్ ఉండాలి. పక్కనుంటే ఒకలాగా, దూరం ఉంటే ఒకలాగా మాట్లాడేవాడు వెరీ మిస్చీవియస్ మైండ్ ఉన్నట్లు లెక్క. సో ఇప్పుడు నేను రెండు వేల తొమ్మిదికి ముందు నుంచే ఈ చిన్న విషయాన్ని మొట్టమొదట నా లైఫ్లో ఆచరించడం మొదలుపెట్టిన. And I'm seeing the result. ఆ రిజల్ట్ ఎట్లా అనేది కూడా చెప్తా. ఇది ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకోవచ్చు, అందరూ చేయొచ్చు, రూపాయి ఖర్చు లేదు. కానీ దీనికి మీ యొక్క డే టు డే లైఫ్లో ఆనందానికి అవినాభావ సంబంధం ఖచ్చితంగా ఉంది. నా దగ్గరకు ఒకసారి ఒక బంధువు వచ్చింది. ఆవిడ నా దగ్గర కూర్చొని, నేను అప్పుడు నా ఆత్మకథ అంతా చేతిరాతతో రాస్తున్నా రెండు వేల పదిహేను ఆరు పదహారు. ఇప్పుడు ఇంకా పూర్తి కాలే, అది ప్రింట్ అవుతుంది ఈ సంవత్సరం. వాళ్ళ కోడల గురించి చెప్తుంది. సో అప్పుడు నేనేం చేశాను, నువ్వు చెప్పేదంతా రికార్డ్ చేస్తాను, తర్వాత తనకు పంపిస్తాను, నీకు ఓకేనా అని అడిగాను అంతే. అయ్యోయ్యో అసలు కొంపలు కూలిపోతాను. అప్పుడు నేను చెప్పాను, మరి నువ్వు చెప్పేది అబద్ధమా? తన వర్షన్ కూడా నేను వినాలి కదా. ఇప్పుడు నా సమక్షంలో తనను బ్యాడ్ చేస్తున్నావు కరెక్టే, మరి ఆమె కూడా చెప్తే తెలుస్తుంది ఎంతవరకు నువ్వు చెప్పింది కరెక్ట్. స్పెసిఫిక్గా ఒక మూడు నాలుగు అంశాలు చెప్పు, ఎక్కడెక్కడ తన ప్రవర్తన బాగాలేదు, అవి నేను అడిగి కనుక్కుంటాను. ఎందుకంటే మీరిద్దరు నాకు ఇంపార్టెంట్. నువ్వు చెప్పావు కదా అని నేను ఇప్పుడు నా మైండ్కు రంగు వేసుకొని ఆ ప్రిజంల నుంచి తను చూడను. First of all I should know మీరేమిటని.
నీకు దండం రా బాబు, నువ్వు మా కుంపలు కూల్చేటట్టున్నావు అని చెప్పిపోయింది. కానీ నేను సత్యమే చెప్పాను, చెప్తే నిజమే చెప్తాను, వింటే ఇద్దరిది వింటాను, వన్ సైడ్ ఎట్లా? నాకు ఏమంటారు, ఈ వ్యక్తి మంచి ఈ వ్యక్తి చెడు అని కాదు, మనుషులు ఉన్నారంతే. ఒక సజీవంగా ఉన్న ఏ మనిషికి నువ్వు సర్టిఫికెట్ ఇవ్వలేవు. ఒక డైమండ్కి ఇవ్వచ్చు, ఐఎస్ఐ సర్టిఫికెట్, లేకపోతే ఒక ఫ్రిడ్జ్కి ఇవ్వచ్చు. You cannot offer a certificate to human being, that to a living human being. నిరంతరం మారుతున్నాడు మనిషి. సో ఆ నిరంతరం మారుతున్న దాని పట్ల ఒక ఎరుక గురించి మన జీవితం ఆధ్యాత్మికత మాట్లాడుతుంది. అది ఉన్నప్పుడు మార్పుని గమనించేవాడు ఎప్పుడు శాశ్వతంగా ఉన్నాడు అన్న కాంటెక్స్ట్ వేరే, అది వేరే. ఏదేమైనా ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వ్యక్తి గురించి, అంటే మూడో వ్యక్తి గురించి మన ఇద్దరం మాట్లాడుకోవద్దు. ఒకవేళ మాట్లాడినా ఇన్ఫర్మేషన్గా, అవును ఆ రోజు అట్లా చెప్పాడు ఆయన, అంతవరకు. అంటే అవసరం కనుక చర్చకి అత్యంత అవసరం. కానీ ఖాళీగా ఉన్నా కదా అని చెప్పి ఎవడో వ్యక్తిని తీసుకొచ్చి ఇప్పుడు వాడు మన దగ్గర లేడని తెలుసు కాబట్టి అడ్డగోలుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. చాలామంది ఇది చేస్తారు, ఎంత హాయిగా ఉంటుందో. ఇప్పుడు ఇంకొక వ్యక్తి వచ్చాడు, నువ్వు బయటికి పోగానే నీకు డౌట్ వస్తుంది, ఎందుకంటే నీ ప్రవృత్తి అది కదా. నా గురించి ఎవరేమైనా మాట్లాడుకుంటున్నారేమో, నా గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారేమో, అడుగుతావు నేను పోగానే నా గురించి ఏమైనా మాట్లాడుకున్నారా. ఇదంతా అన్నెసెసరీ. అంటే మంచి లైఫ్ని, కరెంటు పోయింది కంటిన్యూ చేయి. సో మంచి లైఫ్ని మనం ఎట్లా నరకం చేసుకుంటామనే దానికి ఇది ఒక ఎక్స్ట్రీమ్ ఎగ్జాంపుల్. సో ఒకసారి ఒక ఫంక్షన్కి వెళ్తే ఆవిడ వాళ్ళ హస్బెండ్ గురించి అందరి ముందు చెప్తుంది ఫంక్షన్లో. ఏం చెప్తుందయ్యా అంటే, మా హస్బెండ్ స్నానం చేసి టవాలు దొరకకపోతే నా చీరతో దుడుచుకుంటాడు అంటే అందరు గొల్లు నవ్వుతున్నారు. తర్వాత భోజనం చేసేటప్పుడు మొత్తం మెతుకులు మెతుకులు చుట్టుపక్కల వదిలేసి తింటాడు, మళ్ళీ అందరు గొల్లు నవ్వుతున్నారు. అంటే తనేం చేస్తుంది, తన ఈగోయిస్ట్ మెంటాలిటీ, నేను ఎంత గొప్ప అని చెప్పడానికి పక్క వాళ్ళని చులకన చేయడం, పక్క వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం మనం చూస్తున్నాం. సో నేను అప్పుడు చెప్పాను, ఈ క్షణం నాకు నీ మీద ఉన్న రెస్పెక్ట్ అంతా పోయింది. ఇంతమంది నవ్వుతున్నా నీ హస్బెండ్ ఒక యోగిలాగా దూరంగా కూర్చొని గమనిస్తున్నాడే కానీ నిన్నొక్క మాట అనడం లేదు చూడు, ఎంత గొప్ప లక్షణం. రెండవది, ఎప్పుడు వచ్చినా అతని గురించి తప్పులే చెప్తావు, అతను ఉన్నప్పుడు చెప్తావు, లేనప్పుడు చెప్తావు. ఇప్పుడు మూడు విషయాలు చెడ్డవి చెప్పావు, ఒక్క మూడు విషయాలు మంచివి లేవా తన జీవితంలో?
అసలు అటువంటి కృతజ్ఞత నీకేమి లేదా? ఎంతసేపు అతన్ని ఇన్సల్ట్ చేసి నువ్వు అందరి ముందు మార్కులు కొట్టేయాలి, నువ్వు గొప్పదనమని ప్రూవ్ చేసుకోవాలని తప్ప నువ్వు జస్ట్ అతన్ని వాడుకుంటున్నావు అంతే. This is not love. ఇలా చెప్పినప్పుడు తను ఆశ్చర్యపోయింది. నేను చెప్పాను, ఇన్సిస్ట్ చేశాను, అతనిలో ఉన్న మూడు క్వాలిటీస్ చెప్పు. అవి కూడా తను వినని, అసలు నువ్వేమనుకుంటున్నావు అతని గురించి మంచిగా, నువ్వు ఒక్కదానివి అనుకోవడం కాదు, అందరి ముందు చెప్పు. అందరి ముందు ఇన్సల్ట్ చేసావు తనని, అందరి ముందు తనని మెచ్చుకోవాలి కూడా. అప్పుడు తను చెప్పింది, ఏనాడు పరాయి అమ్మాయితో తల తలెత్తి చూడలేదు, మాట్లాడలేదు. అది చాలా గొప్ప క్వాలిటీ, నాకు నచ్చింది. ఇంతవరకు నేను వండి పెడితే అది మంచిగా లేదని కానీ ఎప్పుడూ ఆక్షేపించలేదు. ఎంత గొప్ప క్వాలిటీ. నాకు ఏ అవసరాలు వచ్చినా, కష్టం వచ్చినా వెంటనే పక్క నుండి స్నేహితునిలాగా చేశాడు. మరి ఇవెందుకు చెప్పిస్తావు నువ్వు? Because మనిషికి నెగిటివిటీ ఇచ్చినంత కిక్కు పాజిటివిటీ ఇయ్యదు. ఒకవేళ ఒక మనిషి గురించి మీరు ఏదన్నా మాట్లాడితే, రెండు మంచి విషయాలు మాట్లాడితే, లేదా రెండు చెడ్డ విషయాలే మాట్లాడతాడు మనిషి యొక్క నేచర్ అది. కానీ మర్చిపోకుండా రెండు మంచి విషయాలు కూడా చెప్పండి. సో ఒక మనిషి మన సమక్షంలో లేనప్పుడు మనం ఆ వ్యక్తి గురించి అనవసరంగా మాట్లాడి అతని క్యారెక్టర్ని అసాసిన్ చేయడం కరెక్ట్ కాదనేది నా జీవన విధానం వల్ల నాకు తెలిసింది. ఇంకోటి, ఇదేమి గొప్పగా చెప్పట్లేదు, ఎనీబడి can do this. ఎందుకంటే నీవెట్లయితే వేరే వాళ్ళ గురించి మాట్లాడతావో నీకు ఎప్పుడు ఈ డౌట్ ఉండిపోతుంది, నేను లేనప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారు. సో ఎవరు ఎలాగైనా ఉండని, అది మన చేతులు లేదు, మనం ఎవరిని నియంత్రించలేం. కానీ నేను చెప్పాలనుకుంటున్నది ఒక్కటే, ఎవరు ఎలాగైనా ఉండని మనం మారదాం, ఎవరు ఎలాగైనా ఉండని మనం ప్రశాంతంగా ఉండడం మొదలు పెడదాం, ఎవరు ఎన్ని అబద్ధాలైనా చెప్పని మనము నిజం చెప్తాం, ఎవరు ఏమన్నా చేయని మనం ఒక సంయమన స్థితిలో ఉందాం. ఇది ఎవరికి వాడు తెలుసుకోవాల్సిందే, ఇదేం సలహా కాదు, ఏమి కాదు. సో లైఫ్ is unpredictable, ఎప్పుడు పోతామో తెలియదు, ఇప్పుడు కరెంటు పోయినట్టు తెలీదు. సో అనుకుంటే ఇది ఒక అవాంతరం, లేదా అదొక కాంప్లిమెంట్ చేసే అంశం. అట్లనే ఏ ఏ వ్యక్తులు మనల్ని ఇబ్బంది పెడుతున్నారో ఆయా వ్యక్తులంతా మనల్ని మేల్కొల్పడానికి వచ్చిన అవధూతలేమో. ఏ వ్యక్తి నిన్ను మోసం చేయడం వల్ల నీకు లైఫ్లో ఒక సిన్సియారిటీ వచ్చిందో, జీవితం పట్ల క్లారిటీ వచ్చిందో, మనుషుల పట్ల క్లారిటీ వచ్చిందో, ఆ క్లారిటీ ఇవ్వడానికి నీకు ప్రకృతి పంపించిన ఒక వ్యక్తి ఏమో. సో ఇక్కడ ఏమంటారు, అనుకోకుండా ఏమీ జరగడం లేదు, అన్నీ సరిగ్గా చూస్తే there all interlinked. సరిగ్గా అర్థం చేసుకుంటే ప్రతి చోట జీవిత రహస్యాలు ఉన్నాయి. సరిగ్గా అర్థం చేసుకుంటే ప్రతి చోట మంచి ఉంది, ప్రతి చోట అందం ఉంది, ప్రతి మనిషిలోనూ మంచి క్వాలిటీ ఉంది.
ఉంటే సాక్షిగా ఉండండి, మంచి చెడులకు అతీతంగా. లేదా ఒక మనిషిలోని మంచిని చెడును రెండింటిని స్వీకరించండి. జస్ట్ గులాబీ పూలున్న చెట్టే కావాలి, ముళ్ళున్నదొద్దు అంటే కుదరదు. గులాబీ చెట్టుతో పాటు పూలు వస్తాయి, ముళ్ళు వస్తాయి. అట్లాగే మన జీవితంలో చీకటి ఉంది, వెలుతురుంది, ఆ మంచి చెడులు ఉన్నాయి. సో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఇంతే, మన సమక్షంలో లేని వ్యక్తి గురించి అసలు మాట్లాడనే వద్దు. ఒకవేళ మాట్లాడితే ఇన్ఫర్మేషన్ కోసం మాట్లాడాలి. మన సమక్షంలో లేని వ్యక్తి గురించి నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేయడానికి కారణం జస్ట్ అతను లేడనే. అతను నిజంగా వస్తే నీ వాయిస్ అంతా కాదు. అట్లా కాకుండా సత్యం చెప్పినప్పుడు సత్యం చెప్పినప్పుడు ఒక్కసారి చెప్పిన తర్వాత దాని మీద నిలబడగలగాలి. ఒక వ్యక్తి గురించి ఒక మాట అన్నావు అంటే మళ్ళీ నువ్వు మాట మార్చకూడదు. సో కుటుంబంలో ఈ చిన్న ఫార్ములా మనం గనక ఇంప్లిమెంట్ చేయగలిగితే ఎక్స్ట్రాడినరీ చేంజ్ వస్తుంది మన సైకలాజికల్ you know రెల్మ్లో. చేసి చూడండి. ఈ క్షణం నా ఎదురుగా బాలాజీ ఉన్నాడు, ఇద్దరు వాడి గురించి మాట్లాడాలి, లేదా నా గురించి చెప్పాలి, లేదా మా ఇద్దరుకున్న కామన్ అవసరం ఫుడ్డో గిడ్డో అది. అంతకుమించి వేరే వాళ్ళు ఎవరు రాకూడదు చర్చలోకి. ఇంకా ముఖ్యమైన విషయం, అది మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాం. ఒక వ్యక్తిని వేరే వ్యక్తితో ఎప్పుడు పోల్చి తిట్టకూడదు. ఇది కూడా ఆలోచించండి, వెరీ డేంజరస్ ప్రెసిడెంట్. నువ్వు వాడిని, ఆ రాముగాడిని చూడు ఎంత బాగా చదువుతున్నాడు. సో ఒక మనిషి పతనం అవ్వడానికి కారణం అది. సో చిన్న చిన్న విషయాలే మన జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తే. ఈరోజు మధ్యాహ్నం ఈ చిన్న విషయం గురించి ఒక మిత్రుడు చాలా నాతో చెప్పాడు. అంటే చాడీలు చెప్పడం, మన సమక్షంలో లేని వ్యక్తి గురించి గలీజ్గా మాట్లాడుతూ వాడు రాగానే నవ్వుతూ మాట్లాడడం, ఒక వ్యక్తి మీద మంచి అభిప్రాయం లేదు కానీ అవసరం కోసం వాడికి షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఇట్లాంటి దరిద్రపు జీవితం మాత్రం వద్దు. ఏమీ కాదు తక్కువ డబ్బులతో జీవించి మరణించిన, ఏమీ కాదు ఫేమస్ కాకుండా మరణించిన, ఏమీ కాదు కీర్తిగంధం అంటుకోలేదు, అవార్డు రాలేదు, ఏమీ కాదు. నువ్వు ప్రశాంతంగా జీవించావా లేదా, ఒక క్లీన్ మైండ్ అండ్ హార్ట్తో జీవించావా లేవా అన్నదే జీవితానికి ప్రమాణం. మిగతాదంతా బక్వాస్ భాడ్మే జాయ్. Tata, bye bye, Risa.